Hello friends, welcome back to our channel. ప్రముఖ ఆటోమొబైల్ తయారీ company Kia India Seltos diesel ఎంటీని పన్నెండు లక్షల ప్రారంభ ధరతో లాంచ్ చేసింది. దీని టాప్ స్పెక్ వేరియంట్ ధర పద్దెనిమిది లక్షల ఇరవై ఏడు వేల తొమ్మిది వందలు ఉంటుంది. Seltos diesel M T tech line ట్రిమ్లో అందిస్తోంది. సెల్టోస్ లైనప్ను డీజిల్ ఇంజిన్ ఆప్షన్స్తో కొత్త సిక్స్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ వేరియంట్లను విస్తరించింది. పన్నెండు లక్షల నుంచి పద్దెనిమిది పాయింట్ రెండు ఎనిమిది లక్షల మధ్య ఎక్స్ షోరూమ్ ధరకు అందిస్తోంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ట్రిమ్లు సెల్టోస్ లైనప్ను మొత్తం ఇరవై నాలుగు వేరియంట్లకు విస్తరించాయి. ఎంటీ ఆప్షన్లతో కూడిన కొత్త డీజిల్ ట్రిమ్లో H T E, H T K, H T K plus, H T X, H T X plus అనే ఐదు ఆప్షన్లు ఉంటాయి. One sixteen H P two fifty N M diesel motor గతంలో six speed I M T, six speed automatic gear box options మాత్రమే అందిస్తోంది. భారత మార్కెట్లో అత్యంత ప్రజాదరణ పొందిన కియా ఎస్యూవీలలో ఒకటైన సెల్టోస్ రెండు వేల ఇరవై మూడు జూలైలో ఫేస్ లిఫ్ట్ను లాంచ్ చేసింది. అప్పటి నుంచి చెప్పుకోదగ్గ విజయాన్ని సాధించింది. ఇప్పటి వరకు అమ్మకాలలో అరవై ఐదు వేల యూనిట్లకు చేరుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో లాంచ్ దగ్గర నుంచి మోడల్ రేంజ్ దేశీయ, అంతర్జాతీయ మార్కెట్లలో ఆరు లక్షల యూనిట్లను విక్రయించింది. కియా ఇండియా మొత్తం దేశీయ పంపకాలలో యాభై ఒక్క శాతానికి పైగా సాధించింది. వాస్తవానికి ప్రపంచ స్థాయిలో అమ్ముడవుతున్న ప్రతి పది కియా కార్లలో సెల్టోస్ ఒకటిగా చెప్పొచ్చు. దక్షిణ కొరియా కార్ మేకర్ అప్డేట్ చేసిన హ్యుందాయ్ క్రెటాను లాంచ్ చేసిన కొద్దిసేపటికే మోడల్ కోసం ట్రాన్స్మిషన్ ఆప్షన్లను విస్తరించింది. దీని ధర పన్నెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల నుంచి పద్దెనిమిది పాయింట్ ఏడు నాలుగు లక్షల మధ్య సిక్స్ డీజిల్ ఎంటీ వేరియంట్లను పొందుతోంది. కొత్త సెల్టోస్లో ముప్పై రెండు సేఫ్టీ ఫీచర్లు, పదిహేడు ఫీచర్లతో level two ADAS suite, in infotainment instrumentation కోసం twin ten point two five inches display, dual zone automatic air conditioner, eighteen inches crystal cut alloy wheels ఉన్నాయి. Dual pane dual pane panoramic sunroof, electric parking brake వంటి అదనపు ఫీచర్లు ఉన్నాయి. కొత్త Kia Seltos జూలై రెండు వేల ఇరవై మూడులో లాంచ్ అయినప్పుడు డీజిల్ ఎంటీ ఆప్షన్ లేదు. డీజిల్ ఎంటీ రాకతో ప్రముఖ మిడ్ సైజ్ ఎస్యూవీ ఇప్పుడు ఇరవై నాలుగు వేరియంట్లను కలిగి ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కారుపై మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.